చూస్తున్నాం. జమ్మూ ఎయిర్పోర్ట్పై డ్రోన్లతో మరోసారి దాడి చేసింది పాకిస్తాన్. అయితే పాక్ ప్రయత్నాలను భారత వైమానిక దళం నిర్వీర్యం చేసింది. మరోవైపు శ్రీనగర్లోని జనావాస ప్రాంతాల్లో వరుస పేలుళ్లు జరిగాయి. శ్రీనగర్లో సైరన్లు మోగడంతో ప్రజలను ఆర్మీ అప్రమత్తం చేసింది. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. శ్రీనగర్లో వరుస పేలుళ్లు సంభవించాయి. జమ్మూ ఎయిర్పోర్ట్పై డ్రోన్లతో మరోసారి పాకిస్తాన్ దాడి చేసింది. అయితే పాక్ ప్రయత్నాలను భారత వైమానిక దళం నిర్వీర్యం చేసింది. మరోవైపు శ్రీనగర్లోని జనావాస ప్రాంతాల్లో వరుస పేలుళ్లు జరిగాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ప్రస్తుతం శ్రీనగర్లో పరిస్థితి ఏంటి? వరుస పేలుళ్లు, శ్రీనగర్ ఎయిర్పోర్ట్పై మరోసారి డ్రోన్ల దాడికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సతీష్, శ్రీనగర్ జమ్మూ కాశ్మీర్ పైన ఇప్పటికే పాకిస్తాన్ వరుసగా దాడులకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ దాడులన్నింటినీ కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతుంది. అయితే తాజాగా శ్రీనగర్ ఎయిర్పోర్ట్ ను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లను ప్రయోగించడం జరిగింది. ఆ డ్రోన్ కూడా నిర్వీర్యం చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. అయితే ఇటు జనాలను, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు, ప్రార్థనా మందిరాలనే ప్రధాన లక్ష్యంగా పాకిస్తాన్ దాడులకు పాల్పడుతుంది. ఆ వ్యూహాన్ని ఎప్పటికప్పుడు ఇండియన్ ఆర్మీ ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్న పరిస్థితి అయితే ఉంది. పాకిస్తాన్ కి సంబంధించిన ఏ డ్రోన్ కూడా ఇప్పటి వరకు భారత్ లోకి విధ్వంసం సృష్టించలేదు. ప్రతి ఒక్కటి కూడా నిర్వీర్యం చేయబడ్డాయి. అయితే తాజాగా జమ్మూ కాశ్మీర్ లో ఈరోజు ఉదయం నుంచి కూడా కాల్పుల మోత కొనసాగుతుంది. జన వాసాలనే లక్ష్యంగా చేసుకుని ఈ యొక్క కాల్పులకైతే పాకిస్తాన్ తెగబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే జమ్మూ కాశ్మీర్ జనవాసాల మధ్యలో రెండు బాంబు పేలుళ్లు కూడా రావడంతో ఒక్కసారిగా అప్రమత్తమైన ఆర్మీ అధికారులు సైరన్ మోగించడంతో ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవడం జరిగింది. అయితే జమ్మూ పట్టణం నుంచి బార్డర్ వరకు చాలా దూరం ఉంటుంది, దాదాపు 22 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఆర్మీ జనావాసాలను లక్ష్యంగా చేసుకుని ఈ యొక్క దాడులకైతే పాల్పడుతుంది. ఫిరంగిలతోటి జనావాసాలపైకి ఒక్కసారిగా కాల్పులైతే జరుపుతున్న పరిస్థితి ఉంది. భారత ఆర్మీ కూడా ధీటైన సమాధానమే పాకిస్తాన్ కి చెప్తుంది. అయితే ఏమీ చేయలేని స్థితిలో పాకిస్తాన్ ఒక నిస్సహాయ స్థితిని ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. భారత్ దాటికి ఎటువంటి మిసైల్స్ కానీ డ్రోన్లు కానీ భారత భూభాగంలోకి రాలేకపోతున్నాయి. అదేవిధంగా గగనతలంలోకి వచ్చిన వెంటనే అవన్నింటినీ కూడా భారత ఎయిర్ ఫోర్స్ పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నాయి. శ్రీనగర్ పైన, జమ్మూ పైన ప్రధానంగా ఈ యొక్క రెండింటినీ లక్ష్యంగా చేసుకుని ఈ దాడులకైతే పాల్పడుతున్న నేపథ్యంలో తాజాగా శ్రీనగర్, జమ్మూలో ఉన్న ఎయిర్పోర్ట్స్ ను కూడా ఇప్పటికే భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతను పెంచారు. ఎవరైనా సందర్శకులు వస్తే వాళ్ళని అందరినీ కూడా తిరిగి పంపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రజలకు కూడా కొంత అప్రమత్తం చేస్తున్నారు. గత 4 రోజులుగా కూడా జమ్మూ కాశ్మీర్ ప్రజలంతా భయం గుప్పిట్లోనే బతుకుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తాజాగా జమ్మూకు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ కు కూడా ఈ యొక్క థ్రెట్ రావడము, దానికి సంబంధించిన డ్రోన్లను ప్రయోగించిన వెంటనే భారత ఆర్మీ అప్రమత్తమై వాటన్నింటినీ కూడా కూల్చివేయడం జరిగింది. సతీష్,
అంటే ప్రధానంగా శ్రీనగర్ ఎయిర్పోర్ట్పై కూడా మరోసారి డ్రోన్లతో మిసైల్స్తో దాడికి పాకిస్తాన్ ప్రయత్నించినట్టుగా వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ప్రస్తుతం శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో తాజా పరిస్థితి ఏంటి?
రైట్, ప్రస్తుతం శ్రీనగర్ ఎయిర్పోర్ట్ అంతా కూడా ఆర్మీ పహారా మధ్యలోనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికీ డ్రోన్ల ప్రయోగం చేస్తున్నప్పటికీ కూడా భారత ఆర్మీ వాటన్నిటిని కూడా నిర్వీర్యం చేస్తుంది. ఏదైతే ఎయిర్పోర్ట్స్ ను లక్ష్యంగా చేసుకుని రన్వేల పైన ఈ యొక్క డ్రోన్లను బ్లాస్ట్ చేయాలన్న ఆలోచనతోటి ప్రస్తుతం పాకిస్తాన్ అయితే ఇటువంటి ఎయిర్పోర్ట్స్ ని ప్రధాన లక్ష్యంగా చేసుకుని డ్రోన్లను పంపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఒక్క డ్రోన్ కూడా భారత భూభాగంలో విధ్వంసం సృష్టించలేదు. ప్రస్తుతం ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ లో ఉన్న 4 ఎయిర్పోర్ట్లను కూడా ఇటు సిఐఎస్ఎఫ్ అదేవిధంగా ఇండియన్ ఆర్మీ కూడా ఎప్పటికప్పుడు పహారా కాస్తుంది. పరిస్థితిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. రాడర్స్ ఎక్కడైనా సరే అలర్ట్ ఇస్తే వెంటనే ఆర్మీ అప్రమత్తమవుతూ ఎప్పటికప్పుడు ఎయిర్పోర్ట్స్ ను పరిరక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికీ పాకిస్తాన్ నుంచి ఇంకా కవ్వింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. బార్డర్ వైపు పాక్ సంబంధించిన ఆర్మీ ముందుకు వస్తున్నట్టుగా కూడా గుర్తించామనేది కూడా భారత ప్రభుత్వం చెప్తుంది. అయితే జమ్మూ కాశ్మీర్ లో ప్రశాంతమైన వాతావరణం ప్రస్తుతం లేదు అని చెప్పుకోవచ్చు. ప్రజలంతా కూడా భయం గుప్పిట్లోనే బ్రతుకుతున్నారు. షెల్స్ కంటిన్యూగా పడుతున్న పరిస్థితి అయితే మనకు ప్రతినిత్యం కూడా చూస్తూ ఉన్నాము. అయితే జమ్మూ ఎయిర్పోర్ట్లను ప్రధానంగా లక్ష్యంగా చేసుకోవడం అనేది రన్వేలను ధ్వంసం చేస్తే యుద్ధ విమానాలు భారత భూభాగం నుంచి పైకి ఎగరవన్న ఒక దురుద్దేశంతో ఎటువంటి దాడులకు పాల్పడాలనే ఒక ఉద్దేశం అయితే దీని వెనకాల ఉన్నట్టుగా అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం జమ్మూలో ఉన్న జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ సంబంధించిన ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా ప్రస్తుతానికైతే పహారా మధ్యలో ప్రశాంతంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సతీష్.
రైట్ గోపి, మరికాసేపట్లో మరిన్ని వివరాలు మీ దగ్గర నుంచి తీసుకునే ప్రయత్నం చేస్తాను.